IPL 2025 ఏ కెప్టెన్ ఎంత రేటు పలికారో తెలుసా? IPL 2025 కోసం 10 ఫ్రాంచైజెస్ కెప్టెన్లను ఖరారు చేశాయి. ఈ జాబితాలో అత్యధిక మొత్తం అందుకుంటున్న ఆటగాళ్లలో Lucknow Super Giants captain Rishabh Pant ఉన్నారు. పంత్ను 27 కోట్లకు మెగా వేలంలో లక్నో జట్టు దక్కించుకుంది. రిషబ్ తర్వాత స్థానంలో పంజాబ్ కెప్టెన్ shreyas iyer ఉన్నాడు. 10 మంది కెప్టెన్లలో అత్యల్ప వేతనం Kolkata Knight Riders captain Ajinkya Rahane తీసుకుంటున్నాడు. అతడిని 1.5 కోట్ల బేస్ ప్రైస్కే కేకేఆర్ దక్కించుకుంది. గతేడాదితో పోలిస్తే ఈసారి చాలా మంది కెప్టెన్లు మారారు. మెగా వేలంలో చాలా ఫ్రాంచైజీస్ తమ జట్లను సామూలంగా మార్చేశాయి. కొన్ని జట్లు ఏకంగా కెప్టెన్లనే వేలంలోకి వదిలేశాయి. దీంతో ఆయా జట్లకు కొత్త కెప్టెన్లను ఎంపిక చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కెప్టెన్ల కోసం భారీగా ఖర్చు చేయాల్సి వచ్చింది. వేలంలో పోటీపడి మరీ నచ్చిన ఆటగాళ్లను దక్కించుకున్నాయి. సీనియారిటీ, ఎక్స్పీరియన్స్ ఆధారంగా కొత్త కెప్టెన్లను ఎంపిక చేశాయి. వీరిలో ఎవరెంత శాలరీ తీసుకున్నారో చూద్దాం. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా RISHABPANT నిలిచాడు. లక్నో సూపర్ జెయింట్స్ కెప్టెన్గా పంత్ 27 కోట్లు తీసుకుంటున్నాడు. సెకండ్ ప్లేస్లో పంజాబ్ కింగ్స్ కెప్టెన్ shreyas iyer ఉన్నాడు. ఇతన్ని పంజాబ్ 26.75 కోట్లకు కొనేసింది. ఇక Sunrisers Hyderabad captain Pat Cummins, Chennai Super Kings captain Ruturaj Gaikwad, Rajasthan Royals captain Sanju Samson 18 కోట్ల చొప్పున అందుకుంటున్నారు. ఆ తర్వాత స్థానంలో Delhi Capitals captain Axar Patel, Gujarat Titans captain Shubman Gill నిలిచారు. వీరిద్దరూ 16.5 కోట్ల చొప్పున శాలరీ తీసుకుంటున్నారు. ముంబై కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యా 16.35 కోట్లకు రిటైన్ అయ్యాడు. RCB 11 కోట్లకు తమ కెప్టెన్ రజత్ పటిదర్ను రిటైన్ చేసుకుంది. ఇక లిస్ట్లో అత్యంత తక్కువ మొత్తం కోల్కతా నైట్ రైడర్స్ సారథి అజింక్య రహానే. ఈ సీజన్లో కేవలం 1.5 కోట్లు మాత్రమే అందుకున్నాడు.